ఈరోజు గౌరవ శాసనమండలి సభ్యులు శ్రీ డిసి గోవిందరెడ్డి గారి పుట్టిన పుట్టినరోజు సందర్భంగా మేము ఈ కాలనీ యందు అనేక మంది మహిళలు మరి అన్నదమ్ములందరి మధ్యలో వాళ్ళ సంతోషాలతో ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు జరుపుతున్నాం. ఈ పట్టణ తరపున అందరి తరపున కూడా మా ప్రీతమ నాయకులకి నాయకులకి జన్మదిన శుభాకాంక్షలు. మరి ఆయన చేసినటువంటి సేవలు గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ బద్వేలు ప్రజానీకం మర్చిపోలేనిటివి. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి ఆయన రాజకీయ జీవితాన్ని ఈ బద్వేలు నియోజకవర్గానికి శాశ్వతం చేసి ఈ ఇరవై సంవత్సరాల్లో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించి మరి వరుసగా అనేక దఫాలుగా ప్రతి దఫా విజయాన్ని కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ చూపించినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి కూడా ఆయన ఆశీస్సులతో ఈరోజు బద్వేలు మున్సిపాలిటీ కూడా ఎక్కడ పట్టినా కూడా సిమెంట్ రోడ్లు కానీ, నీళ్లు కానీ, వీధి లైట్లు కానీ, రైతులకు కూడా ఈరోజు చుట్టుపక్కల చెరువుల నిండా నీళ్లున్నాయి. ఎక్కడ పట్టినా రైతులకు, రైతు కూలీలకు కానీ అనేకమైనటువంటి లబ్ధి జరుగుతూ ఉంది. పశుగ్రా ఇదివరకు అనేక కరువు కాటకాలతో ఉన్నటువంటి ఈ బద్వేలు ఏరియాని బ్రహ్మసాగర్ ద్వారా నీళ్లు తెప్పించి సస్యశ్యామలం చేయడం జరిగింది. దాంతో పశుగ్రాసం కానీ, పశువులకు కానీ, రైతులకు కానీ అందరికి కూడా మేలు జరిగేటువంటి కార్యక్రమాన్ని ఆయన ముందుకు తీసుకుపోతున్నాడు. ఇంకా కూడా ఆయన మరికొన్ని కాలాల పాటు ఈ నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోవాలని వీరందరి తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much.
చెప్పు అట్లా.
Happy birthday
Happy birthday sir, happy birthday M L C sir.
వర్ధిల్లాలి గోవిందరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోవిందరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోవిందరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోవిందరెడ్డి గారి నాయకత్వం.
Okay sir.
Right అమ్మా, thank you.